So very good morning, welcome to Young India Academy online classes. So మీకు రీసెంట్గా మనకి మన సంస్థలో రిలీజ్ అయినట్టు అంటే YOUNG INDIA ACADEMY ద్వారా రీసెంట్గా తెలంగాణ రాష్ట్రంలో విడుదలైనటువంటి తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ 198 ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇది TSRTCలో ఉద్యోగాలకి నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు దీన్ని నియమించేది Telangana police recruitment board. So ఈ 198 ఉద్యోగాలకి సంబంధించి ఆల్రెడీ మనకి నోటిఫికేషన్ విడుదల చేశారు కాబట్టి నోటిఫికేషన్లో అసలే ఎన్ని పోస్టులు ఉన్నాయి, దీని ఏజ్ ఏంటిది, ఎలిజిబిలిటీ ఏంటి, దీనికి సంబంధించినటువంటి పే స్కేల్ ఏంటి, ఇలాంటి పూర్తి వివరాలను ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. అలానే ఈ యొక్క TSRTC విడుదల చేసినటువంటి ఈ యొక్క TST, MST ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యేటువంటి వారు మన YOUNG INDIA ACADEMY యాప్ని కిందనివ్వబడినటువంటి డిస్క్రిప్షన్ నుంచి ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ లింక్ ఉంది, యాప్ లింక్, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలానే సో ఈ కోర్సుని ప్రారంభిస్తున్నాం, ఆ కోర్సుని కూడా మీరు పర్చేస్ చేసుకోండి. ఓకే, సో చూద్దాం ఫుల్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేటువంటిది. సో తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ 198 ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేటువంటిది ప్రభుత్వం అనేటువంటిది విడుదల చేయటం. ఈ పోస్టులకు కానీ మనకి ఏజ్ ఏముంది, అలానే ఎలిజిబిలిటీ ఏముంది, అప్లికేషన్ last date ఎప్పుడు, అసలు ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ని మనము చూసే ప్రయత్నం చేద్దాం. రైట్. అలానే సో దీనికి డిసెంబర్ 30వ తారీఖు నుంచి నోటిఫికేషన్ ఆల్రెడీ విడుదల చేశారు, కానీ డిసెంబర్ 30వ తారీఖు నుంచి మనకి ఈ యొక్క అప్లికేషన్ అనేటువంటిది, ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది 198 ప్రారంభించడం జరుగుతుంది. అలానే తెలంగాణ రోడ్డు రవాణా సంస్థలో 198 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ 198 పోస్టులో TST అనగా ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీలు అని పిలువబడేటువంటి దీంట్లో 84 పోస్టులు ఉన్నాయి. సో ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీలు 84 పోస్టులు. అలానే 114 వేకెన్సీస్ ఏమున్నాయి అని అంటే mechanical supervisor trainee MST post ఉన్నాయి. సో ఇవి ఒక 84, ఇవి ఒక 114, మొత్తంగా 198 పోస్టులకు నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం. సో అప్లికేషన్ అనేది మనకి డిసెంబర్ 30 నుంచి ప్రారంభమవుతుంది. సో ఆన్లైన్లో జనవరి 20 వరకు లాస్ట్ డేట్గా మనం పరిగణించాం, అప్లికేషన్స్ స్వీకరిస్తారు. సో ఇలాంటి ఈ నోటిఫికేషన్కి సంబంధించి complete update information, online coaching, materials, అలానే ఎగ్జామ్స్, సో దీనికి సంబంధించినటువంటి ప్రిపరేషన్కి YOUNG INDIA ACADEMY WhatsApp ఛానల్ని ఫాలో చేయండి.
ఓకే, మీకు దీని కింద లింక్ అనేది ఉంది ఈ వీడియో డిస్క్రిప్షన్లో, ఒకసారి చూడండి. సో ఆల్రెడీ మనం చూస్తుంది 84 total number of vacancies 198 ఉన్నాయి. అలానే ఎలిజిబిలిటీ వచ్చేసి డిగ్రీ లేదా diploma in the relevant field. అంటే ఇక్కడ మనము ట్రాఫిక్ సూపర్వైజర్కి వచ్చేసి ఎనీ గ్రాడ్యుయేషన్ అనేది అడుగుతున్నాడు. అలానే మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీకి మాత్రము డిప్లొమా చేసి ఉండాలి ఆ యొక్క మెకానికల్ దాంట్లో అనేది వీళ్ళు పెట్టారు. అలానే ఏజ్ లిమిట్ వచ్చేసి 1 జూలై 2025కి, అంటే 1 జూలై 2025కి, సో ఈ జూలై 1 నాటికి 18 సంవత్సరాలు వచ్చి ఉండాలి. అలానే 25 సంవత్సరాలకు మించి ఉండకూడదు. సో దీంట్లో రిలాక్సేషన్ అంటే 18 to 25 years మధ్య ఉన్న వాళ్ళు దీంట్లో అప్లై చేసుకోవటానికి అర్హులు. అదే ఒకవేళ ఎస్సీ ఎస్టీ కేటగిరీల వాళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ ఫర్ ఎస్సీ ఎస్టీస్కి 5 ఇయర్స్, అనగా 25 + 5, 30 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. సో ఇది రోడ్డు రవాణా సంస్థలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టేటువంటి ట్రాఫిక్ సూపర్వైజర్కి సంబంధించింది కాబట్టి ఇది 30 వరకే పెట్టారు, ఇది 30 సంవత్సరాలు, 30 ఇయర్స్. ఓకే, అలానే మనకి ఎక్స్ సర్వీస్ మెన్, ఈఎస్ఎం అంటే ఎక్స్ సర్వీస్ మెన్ కోటా వాళ్ళకైతేనేమో 25 + 3 అంటే 28 ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళ వరకు కూడా అప్లై చేసుకో. ఇది ఒకటి మీరు పరిగణలోకి తీసుకోండి. మరి దీంట్లో ఈ పోస్ట్ మనం గనక జాబ్ వచ్చాక మనకి ఎంత జీతభత్యాలు ఉంటాయంటే 27,080 రూపాయల నుంచి 81,400 రూపాయల జీతభత్యం ఉంటుంది. అంటే చాలా మంచి salary వస్తుందండి ఇది. సో ఇది మనకి పే స్కేల్ రేంజ్ దాదాపు 70-80 వేల జీతము మనం డ్రా చేయడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో రెండు పోస్టులకు కూడా salary ఇంతే ఉంది. అది నేను ఒకసారి ఫుల్ official notification కూడా మీకు చూపిస్తాను. సో రెండు పోస్టులకి, ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి, మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీ, రెండు పోస్టులకి జీతభత్యాలు ఇదే విధంగా ఉన్నాయి. సో అప్లికేషన్ అనేటువంటిది ఆఫ్లైన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ మెథడ్లోనే అప్లికేషన్ అనేటువంటిది చేసుకోవాలి. అలానే అప్లికేషన్ ఫీ వచ్చేసి ఎస్సీ ఎస్టీ పిల్లలకి అప్లికేషన్ ఫీజు ఎస్సీ ఎస్టీస్ అంటే తెలంగాణకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ, సో తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకి 400 రూపాయలు. సో రిమైనింగ్ అందరూ అంటే బీసీస్ కానీ, మైనారిటీస్ కానీ, ఓసీ కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ వీళ్ళందరికీ కూడా 800. ఓన్లీ ఎస్సీ ఎస్టీలకు మాత్రమే 400 రూపాయలు. సో అలానే మరి ఈ యొక్క last date for online application, పోస్ట్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ చేసే ముందే చెప్పాను నేను. సో జనవరి 20వ తారీఖు ఉంది. సో జనవరి 20, 2026. ఓకే, సో కాబట్టి ఈ లోపు మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది చేసుకొని ఉండాలి, ఇది మర్చిపోకూడదు. ఓకే, సో ఇది మనకి సంబంధించి ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. సరే, మనము ఇదే నోటిఫికేషన్కి సంబంధించి అఫీషియల్ ఓకే, అఫీషియల్ అనేటువంటిది కూడా మనము చూద్దాం. ఓకే, సో అఫీషియల్ నోటిఫికేషన్ అనేటువంటి దాన్ని కూడా మనము చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే, రైట్. సో జస్ట్ చూడండి, ఇది మీకు అఫీషియల్గా ఉన్నటువంటి నోటిఫికేషన్ అంటే అఫీషియల్గా ఉన్నటువంటి నోటిఫికేషన్. సో ఈ అఫీషియల్ నోటిఫికేషన్లో ఏముంది అనేది ఒకసారి చూసేటువంటి ప్రయత్నం. రైట్. సో ఇక్కడ మీరు చూడండి, ఎవరు రిలీజ్ చేశారు ఏంటి అనేది అన్ని విషయాల్ని కూడా మనం ఇక్కడ ఒకసారి చూద్దాం. చూడండి, అఫీషియల్ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేశారు? 25 డిసెంబర్ 2025న ఈ యొక్క అఫీషియల్ నోటిఫికేషన్ చేశారు. Telangana state level police recruitment board, DGP office complex, Lakdikapul. So ఈ ఆఫీస్ నుంచి మనకి అఫీషియల్ నోటిఫికేషన్ అనేది, సో క్యాండిడేట్స్ అనేటువంటిది ఆన్లైన్లో ఇచ్చినటువంటి ప్రొఫార్మా ప్రకారం అప్లై చేస్తారు. దీన్ని కండక్ట్ చేసేది Telangana state level police recruitment board అనేటువంటి సంస్థ. అప్లికేషన్స్ ఎప్పుడన్నారు? ఇగో ఇక్కడ చూడండి, 30th అని ఇచ్చారు ఇక్కడ. సో చూడండి, పోస్ట్ కోడ్ 47, TSTకి 47 ఇచ్చారు. అలానే MSTకి వచ్చేసి 48 ఇచ్చారు. వేకెన్సీస్ ట్రాఫిక్ సూపర్వైజరీ పోస్టులకు అయితే 84, అలానే 114, మొత్తంగా 198 పోస్టులు. జీతభత్యాలు ఇంతకు ముందే చూసా, సేమ్ ఉన్నాయి. సో అఫీషియల్గా మనకి ఇక్కడ ఏముంది అనేది కూడా. అలానే ఈ contiguous zone cadres furnished by TGSRTC అనేది ఉంది. సో ఈ నోటిఫికేషన్ నేను మన YOUNG INDIA ACADEMY WhatsApp గ్రూప్లో మీకు షేర్ చేస్తాను. ఎవరైనా ఈ ఫుల్ నోటిఫికేషన్ కావాలనుకునే విద్యార్థులు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ఈ నోటిఫికేషన్ పంపిస్తాను. చూడండి, జోనల్ వైజ్గా కంటిజ్యూయస్ జోన్ క్యాడర్స్ అని CZC contiguous zone cadre 1, 2, 3. So అంటే మనకున్నటువంటి 6 జోన్లని 3 ప్రధాన జోన్లుగా విభజించారు. అలా ట్రాఫిక్ సూపర్వైజర్కి సంబంధించి మీకు సంబంధించి ఏ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది చూస్తాం. 8, 11, 13, బాసర అయితే 11 పోస్టులు, ఇలా చెక్ చేసుకో. ఓకే, సో అలానే మనకి నెక్స్ట్ మెకానికల్ సూపర్వైజర్కి సంబంధించినటువంటి పోస్ట్ ఒకసారి చెక్ చేస్తాం. అవసరమైతే నేను స్పెషల్గా దీనికి సంబంధించి ఏ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది కూడా మరొక వీడియో క్లారిటీగా ఇస్తాను. ఓకే, సో ఇది కూడా ఒకసారి చూడండి, కేటగిరీ వైజ్ ఏమున్నాయి అంటే. సో అప్లై చేసుకోవటానికి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అనే దానిని కూడా మీరు చూడొచ్చు. ఒకవేళ ఇక్కడే మీరు చూడాలనుకుంటే ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన ఏం ప్రాసెస్ ఉంటుంది అనేది కూడా నేను ఒకసారి మీకు అఫీషియల్గా చెప్తాను. ఓకేనా? సో ఆన్లైన్ అప్లికేషన్లో ఇంతకుముందే మాట్లాడుకున్నట్టు 400 ఫర్ SC ST పోస్టులకి, 800 అయితే అందరికీ కూడా. అదొక గమనించి.
ఓకే, ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనేది కూడా మీరు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా ఏజ్ ఎలిజిబిలిటీ అనేది అయితే క్లియర్గా మీకు చెప్పడం జరుగుతుంది. సో అలానే మీకు సో మరొక వీడియోలో మీకు ఈ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునే విధానంలో ఏమేమి మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది, ఓకే, ఆన్లైన్ అప్లికేషన్ ప్రొఫార్మా అనేటువంటిది ఎలా చేసుకోవాలి, దానికి అప్లై చేసుకునేటప్పుడు ఏమేమి మనం రెడీగా ఉంచుకోవాలి, సిస్టంలో ఏమి స్కాన్ చేసి పెట్టుకోవాలి. డిసెంబర్ 30 నుంచి ఈ యొక్క అప్లికేషన్ ప్రారంభమవుతుంది కదా. సో ఈలోపు మీకు నేను ఇంకా క్లారిటీగా ఏం చెప్తానంటే, సో ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఏం సర్టిఫికేట్స్ రెడీగా ఉంచుకోవాలి, ఎలా సబ్మిట్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి క్లారిటీగా చెప్తాను. Okay, so but meanwhile you should know, మీకు ఇప్పటి వరకు ఏం తెలుసుకోవాలి అని అంటే ఏజ్ ఏంటి, అలానే అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, ఎస్సీ ఎస్టీ ఇవన్నీ కూడా మీకు అవగాహన ఉండాలి. సో ఎవరు ఎలిజిబుల్ ఎవరు ఎలిజిబుల్ కాదు అనేటువంటి విషయాలు కూడా తెలిసి ఉండాలి. సార్ ఎడ్యుకేషన్కి సంబంధించి కనుక ఒకవేళ క్లారిటీ కనుక ఎడ్యుకేషన్ అనేది ఎనీ డిగ్రీ అనేది ఇచ్చారు ఆల్రెడీ. ఇది ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీకి ఎనీ డిగ్రీ. అలానే మనకి మెకానికల్ సూపర్వైజర్కి అయితేనేమో కన్సర్న్డ్ దాంట్లో మీరు ఏం చేసి ఉండాలి అని అంటే కన్సర్న్డ్ దాంట్లో కంపల్సరీ మెకానికల్ ఇంజనీరింగ్ లేదా డిప్లొమా ఇన్ మెకానికల్ డిప్లొమా చేసి ఉండాలి అనేది. మెకానికల్ సూపర్వైజర్కి దాంట్లో మెకానికల్ దాంట్లో కంపల్సరీ ఏం చేసి ఉండాలి అని ఇచ్చారంటే మెకానికల్ చదివి ఉండాలి, డిప్లొమా ఇన్ మెకానికల్ అనేది కంపల్సరీ చదివి ఉండాలి అనేది వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్, మాత్రం కీప్ ఇన్ మైండ్. ట్రాఫిక్ సూపర్వైజర్కి అట్లాంటిది ఏం లేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనేది. Thank you అండి. సో నెక్స్ట్ వీడియోలో ఆ అప్లికేషన్ ప్రాసెస్ గురించి చూద్దాము. అలానే మీకు ఈ ఆన్లైన్ కోర్స్ అనేటువంటిది యంగ్ అకాడమీ దాంట్లో లాంచ్ చేయడం జరిగింది. సో మీకు క్లాసెస్ రెగ్యులర్గా లైవ్ క్లాసెసే ఉంటాయి, live classes plus recorded classes అందుబాటులో. సో మీరు ఒకసారి ఆ క్లాసెస్ని కూడా వింటూ సక్సెస్ కావాలని కోరుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.